ఈరోజు రోడ్ లో భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉదయం నుంచే ఇప్పటికే మూడు డివిజన్లో చర్యలు పూర్తయినాయి ఇప్పుడు నాలుగు డివిజన్ లో చరికలు జరిగాయి మరో అర్ధ గంటలో మరో డివిజన్ లో చర్యలు జరగబోతున్నాయి అదేవిధంగా సాయంకాలం నాలుగు నాలుగున్నర ఐదు ఐదున్నర ఆఖరి చేరిక ఆరు గంటలకి పుత్తూరు ఆమకొండ నగరంలో పెద్ద ఎత్తున మొత్తం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు ఉంటే అందులో పదకొండు డివిజన్ల నుంచి ఈ రోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీ వచ్చి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చి రూరల్ నియోజకవర్గ కీలక నేతలు చాలా మంది రాబోతున్నారు వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి ఉన్నారు తన నుంచి ఇచ్చాపురం దాకా ఒకే మాట ఒకే మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోవాలా తెలుగుదేశం జనసేన రావాలా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా యొక్క భావన ప్రజల్లో బలంగా ఉంది అన్ని రకాల దివాళా తీసిన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు మన బిడ్డల ఉద్యోగాలు అన్ని ఏకతాటిలో కొనసాగాలంటే అన్ని నిరాఘాటంగా కొనసాగాలంటే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచం ఇచ్చే అద్భుత రాజధాని అమరావతి ఉండాలంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా అన్న ప్రజ అన్న భావన ప్రజల్లో ఈనాడు ఎన్నికల నోటిఫికేషన్ అది ఈ రోజా రేపాట ఏ రోజైనా వచ్చే అవకాశం ఏ క్షణమైనా నోటిఫికేషన్ వచ్చే పెద్ద ఇస్తున్నా ప్రజలంతా కూడా ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వస్తూ ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా పెద్ద ఇస్తున్నాం తెలియదు ఇవన్నీ గమనించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పంచాయతీలని అధ్యక్షులుగా చూడకుండా ఆగర్భ శక్తులు కాలంలో రాష్ట్రం అంతా కూడా చేస్తున్న ఆగర్భక్తున్నాయి బీజేపీ కావచ్చు కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు కాంగ్రెస్ పార్టీ కావచ్చు వారందరికీ చేస్తున్నటువంటి ఎల్లూరు జిల్లాలో మంత్రి మాజీ మంత్రి చెంగూరు నారాయణరావు మీద అయినా కూడా ప్రజలు ఎవరో లెక్క చేసే ప్రశ్న లేదు ఎట్టి పరిస్థితుల్లో నిర్బంధాలని నిషేధాజ్ఞల్ని వేధింపుల్ని ఎదుర్కొంటాం ఆరు నూరైనా నూరు ఆరు వీధుల్లోకి వస్తాం తెలుగుదేశం పార్టీ జనసేనకి అండగా నిలబడతాం నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి చేసుకుంటాం అన్న ఉత్సాహం ప్రజల్లో పరవుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అధికారులు దేవాలా ఇంకా తెలుగుదేశం పార్టీ గెలిపించాల వాడవాడాలని వచ్చే పరిస్థితి క్షేత్ర స్థాయిలో పనిచేసే నాయకులు పట్ల కార్యకర్తలు పట్ల సీఎం రాష్ట్ర పట్ల నేను ఎంత అంకిత భాగం అందరికీ తెలుసు గతంలో కూడా జరిగింది భవిష్యత్తులో కూడా ఈ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ఈ కష్టకాలంలో జనసేనలో జనసేన ఈ కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రుణం తెచ్చుకుంటాము ఎల్లు రోజు కార్యకర్తలకు అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమం మా దిగ ఉద్యోగాలు ప్రజా సమస్యల పరిష్కారం ఎంత ముఖ్యమో కార్యకర్తల సంక్షేమం కార్యకర్తల కళ్ళల్లో మెరుగు కూడా నాకైతే ముఖ్యం క్షేత్ర స్థాయిలో ఉన్న తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అందరినీ అన్ని రకాల సోత్సహిస్తామని పార్టీలు మీ అందరి భూముల మధ్య పార్టీలకు